Venkatesh డెబ్బై ఐదవ సినిమా saindhav సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ అయింది. ఇప్పటి వరకు వెంకీ ట్రై చేయని మాస్ యాక్షన్ చూపించారు ఈ సినిమాలో. Hit franchise director Sailesh Kolanu డైరెక్షన్లో Venkatesh shraddhasrinath జంటగా యాక్షన్ ప్లస్ ఎమోషనల్ ఎంటర్టైనర్గా పాన్ ఇండియా లెవెల్లో విడుదలైన ఈ సినిమాకి ఓపెనింగ్ టాక్ బాగానే వచ్చింది. ఆ మొదటి రెండు రోజులు కలెక్షన్స్ కూడా బాగానే రాబట్టింది. కానీ ఫెస్టివల్ వీకెండ్ అయిన తర్వాత నుంచి సైంధవ్కి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే రాబోయే రోజుల్లో ఆక్యుపెన్సీ ఇంకా తగ్గేలా కనిపిస్తుంది. కనీసం నిర్మాతలు సేఫ్ జోన్లోకి రావాలన్నా saindhav ఇంకా పదిహేను కోట్లకు పైగా వసూలు చేయాల్సి ఉందట. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే వసూళ్లు వస్తాయా అనేది మాత్రం సందేహంగానే ఉంది. ఈ చిత్రం దాదాపు ఇరవై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బయటకొచ్చిన saindhav ఇప్పటి వరకు పది కోట్లు మాత్రమే కలెక్షన్స్ రాబట్టగలిగిందని టాక్. ఇక బాలీవుడ్ నటుడు nawazuddin siddiqui విలన్గా యాక్ట్ చేశారు. ఆర్య, ruhani sharma, ఆండ్రియా జెర్మియా కీలక పాత్రలు పోషించారు. ఫైట్ సీన్లలో, ఎమోషనల్ సీన్లలో తనదైన స్టైల్లో వెంకీ మామ బాగానే పర్ఫామ్ చేశారు. సినిమా స్టోరీ లైన్ చాలా అద్భుతంగా ఉన్నప్పటికీ తీసిన విధానంలోనే sailesh kolanu ఫెయిల్ అయ్యాడని టాక్. ముఖ్యంగా హిట్, హిట్ టూ సినిమాల్లో ఉన్నంత గ్రిప్పింగ్గా స్క్రీన్ ప్లే లేదు. సినిమా మొత్తంలో మూడు నాలుగు సీన్లు గట్టిగానే పేలాయి. ఇక సినిమాలో మెయిన్ హైలైట్ మాత్రం nawazuddin siddiqui నటనే. ఇదే ఆయనకి తొలి తెలుగు సినిమా అయినప్పటికీ కూడా డబ్బింగ్ కూడా బాగానే చెప్పారు. హిందీ తెలుగు మిక్సింగ్లో ఆయన చెప్పిన డైలాగులు థియేటర్స్లో బాగానే పేలాయి. తన విలనిజంతో పాటు కామెడీ కూడా నవాజుద్దీన్ బాగా హ్యాండిల్ చేశారు.